సో ఇంకొకటి, ఇవాళ తుక్కుగూడలో ఒక సభ అనేది జరగడం జరుగుతుంది. సో దానిపైన మీ ఒపీనియన్ ఏంది?
అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తుక్కుగూడలో భారీ బహిరంగ సభ పెడుతుంది. దేనికి పెడుతున్నారు భారీ బహిరంగ సభ? కాంగ్రెస్ పార్టీ దేనికోసం పెడుతున్నారు? విద్యార్థి నిరుద్యోగుల గురించి పెడుతున్నారా? చనిపోయిన రైతుల గురించి పెడుతున్నారా? మీరు ఏదైతే తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్లో మీరు ఏదైతే 6 గ్యారంటీలు 420 హామీలు ఏదైతే జనాలకు చెప్పి, జనాలకు తప్పుడు మాటలు చెప్పి మీరు అధికారంలోకి వచ్చారో 6 గ్యారంటీల గురించి పెడుతున్నారా? 420 హామీల గురించి పెడుతున్నారా? ఈరోజు కనీసం రాష్ట్రంలో మీరు ఏదైతే 100 రోజుల కాలంలో కరెక్ట్ 100 రోజుల సమయంలో మేము 6 గ్యారంటీలు 420 హామీలు పూర్తి చేస్తామని చెప్పారు. ఏది 100 రోజుల కాలంలో కనుక నేను 6 గ్యారంటీలు 420 హామీలు పూర్తి చేయకుండా పార్లమెంట్ ఎలక్షన్స్కు నేను రానని చెప్పినావు. కానీ ఈరోజు ఏ ముఖం పెట్టుకొని ఈరోజు తెలంగాణ రైతులకు, తెలంగాణ విద్యార్థులకు, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం చెప్దామని ఈరోజు తుక్కుగూడలో సభ పెడుతున్నావు? ఈరోజు దేనికి నువ్వు ఇంతవరకు 6 గ్యారంటీలు అమలు చేయలే, ఆ 420 హామీలు అమలు చేయలే. ఈరోజు మేనిఫెస్టో, ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించిన మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నావు. కొంచెమైనా కాంగ్రెస్ పార్టీ నాయకులకు సిగ్గు శరం అనేది ఉండాలి. ఎందుకంటే మీరు ఇంతవరకు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి, తెలంగాణ రాష్ట్రాలకు మోసపూరితంగా ఇచ్చినటువంటి హామీలలో ఒక్క హామీ కూడా మీరు ఇంతవరకు నెరవేర్చలే. నెరవేర్చక ముందే మీరు తుక్కుగూడలో ఒక సభ పార్లమెంట్ ఎలక్షన్స్ పోతున్నామని చెప్పేసి ఏ ముఖం పెట్టుకొని పోతున్నారు? అంటే తెలంగాణ రైతులు కానీ, తెలంగాణ విద్యార్థులు కానీ, తెలంగాణ సామాజిక వర్గాలు, అన్ని సామాజిక వర్గాలు కానీ, అంటే వాళ్ళు తెలివి లేని వాళ్ళ, వాళ్ళు పిచ్చోళ్ళ? అంటే దేని మీద మీరు ఏ కాన్సెప్ట్ మీద తుక్కుగూడ సభ పోతున్నారు? అంటే జనాలు గొర్రెలు అనుకుంటున్నారా? ఇక్కడ జనాలు కానీ, విద్యార్థి నిరుద్యోగులు కానీ, ప్రతి ఒక్కరు తెలంగాణ ప్రాంతంలో నివసిస్తున్న ప్రతి వ్యక్తులు గొర్రెలాగా భావిస్తున్నారా? లేకపోతే కాంగ్రెస్ పార్టీకి వచ్చి వాళ్ళు ఓటేయడానికి? ఈరోజు తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఒకసారి గమనించాలి. ఈరోజు మీరు తుక్కుగూడలో ఎన్ని సభలు పెట్టినా సరే కానీ, తుక్కుగూడ లాంటి సభలు 100 సభలు పెట్టినా సరే కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలు పార్లమెంట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీని అదే తుక్కుగూడ సభ సాక్షిగా తుక్కు తుక్కు ఓడగొట్టబోతున్నారని చెప్తున్నాను నేను.
ఓకే, ఈసారి కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత జనాలు మళ్ళీ మోసపోవడానికి రెడీగా ఉన్నారు అనుకోవచ్చా?
ఆల్రెడీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కానీ రేవంత్ రెడ్డి కానీ జనాలను మోసం చేస్తున్నారు. ఓకే, ఆల్రెడీ జనాలు మోసం చేస్తున్నారు. జనాలు మోసపోయే ప్రసక్తి లేదు. ఎందుకంటే కరెంటు లేక, నీళ్లు లేక, ఇక్కడ జాబ్ నోటిఫికేషన్స్ లేక ఈరోజు విద్యార్థి నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతాంగం కానీ, ప్రజలు కానీ బాధపడుతున్నారు ఈరోజు. ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఓటేసినామని మళ్ళీ మోసపోయే ప్రసక్తి లేదు. ఆల్రెడీ నిన్నటికి నిన్న కేసీఆర్ గారు కరీంనగర్ లేదా నల్గొండ అలాంటి ప్రాంతాలకు రైతు పంట పొలాలు కానీ, పంట చేనులు కానీ వాటి పరిరక్షణ కోసం పంట చేను వాటి విజిటింగ్ చేస్తున్నాడు. అంటే ప్రతి ఒక్కరు బాధలు తెలుసుకుంటున్నారు. ఈ ప్రభుత్వంలో రైతాంగం ఎలాంటి ఇబ్బందులు పడుతున్నాయి, ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు. ఈ ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎందరు రైతులు చనిపోయారు, ఎందరు పంట నష్టం అనేది ఈరోజు చాలా తెలంగాణ మనం బీఆర్ఎస్ ప్రభుత్వంలో చూసుకున్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి డిఫరెన్స్ ఏంటంటే, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎక్కడ కూడా నీళ్ళాగని పరిస్థితి లేదు.
ప్రతి ఒక్క పంట చేలానికి పంట చేనులకు రైతులు నీళ్లు కట్టుకునే సదుపాయం ఉండే 24 గంటల కరెంటుతో. కానీ ఈరోజు పంట చేనులు అనేవి రైతుకు డబ్బులు వచ్చే సమయంలో ఈరోజు పంట పొలాలు కానీ ఎండిపోతున్నాయి. అంటే వాళ్ళ బాధ ఎవరికి చెప్పుకోవాలి? ఒకప్పుడు కాంగ్రెస్ పాలన మళ్ళీ చూస్తున్నాం, ఒకప్పటి నియంత పాలన, ఒకప్పటి నియంతృత్వాన్ని మళ్ళీ చూస్తున్నాం. మళ్ళీ రైతులు రోడ్లెక్కే పరిస్థితి వస్తుంది. మళ్ళీ అదే వరి చేనులు పంట పొలాలు ఎండిపోయే పరిస్థితులు చూస్తున్నాం. మళ్ళీ ఒకప్పుడు మనం ఏదైతే కాంగ్రెస్ 60 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎందరో రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, ఎందరో రైతులు చనిపోయారు, ఎందరో రైతులు పంట చేనులలో ఆత్మహత్య పాల్పడ్డారు. అదే వ్యవస్థ మళ్ళీ చూస్తున్నాం మనం.
సో ఇంకొకటి కూడా మనం విన్నాము, వార్తలు వచ్చినాయి. సో కేసీఆర్ కూడా ఓన్లీ ఎలక్షన్స్ టైంలోనే కావాలని బయటకు వస్తుండు అని చెప్పేసి కూడా ఆరోపణలు జరుగుతున్నాయి కదా, మళ్ళీ దానిపైన మీ ఒపీనియన్ ఏంది? నిజంగానే ఎలక్షన్స్ టైంలో కావాలని కేసీఆర్ బయటకు వస్తుండా?
ఈరోజు తెలంగాణ కేసీఆర్ ఎలక్షన్స్ టైంలోనే బయటకు వస్తున్నారనేది అవాస్తవం, పూర్తిగా అవాస్తవం. అంటే ఈరోజు కేసీఆర్ ఎలక్షన్స్ టైంలో బయటకు వచ్చి ఓటు అడిగితే కేసీఆర్ ఎలక్షన్స్ కోసం వచ్చినట్టు, రైతుల కోసం, రైతుల బాధ తెలుసుకోనీకి పంట చేన్లు ఈరోజు కరీంనగర్ కానీ ఖమ్మం కానీ లేదా వరంగల్ జిల్లా ప్రాంతంలో లేకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం నీళ్లు లేక పంట పొలాలు ఎండిపోతున్నాయి. వాళ్ళ బాధలు తెలుసుకోనికి ఈరోజు కేసీఆర్ గారు ఏదైతే మనం తెలంగాణ రాష్ట్రాన్ని నీళ్లు, నియామకాలు, నిధులు, ఈరోజు తెలంగాణ రైతాంగం గురించి కేసీఆర్ గారి పట్ల ప్రత్యేక అవగాహన ఉంది. ఈరోజు తెలంగాణ రైతులు సంతోషంగా ఉండాలని రైతు బంధు ఇచ్చిండు. తెలంగాణ రైతులు సంతోషంగా ఉండి సకాలంలో 24 గంటలు కరెంట్ ఇచ్చిండు. తెలంగాణ రైతులు సంతోషంగా ఉండాలి. కాళేశ్వరం లాంటి పెద్ద ప్రాజెక్టును తీసుకొని ఆ ప్రాజెక్టు ద్వారా కొన్ని వేల లక్షల ఎకరాలకు ఈరోజు నీళ్లు పంపిణీ చేసిండు. అంటే ఈరోజు కేసీఆర్ గారు బయటకు వచ్చింది ఏంటి, దేనికంటే రైతు బాధపడుతున్నారు. అంటే ఈరోజు కేసీఆర్ గారు ఉన్నంతకాలం రైతు బాధపడదనే కాన్సెప్ట్ కేసీఆర్ గారిది. ఈరోజు రైతుల కోసం ఆలోచించే వ్యక్తి కేసీఆర్ గారు. కానీ ఈరోజు రైతులు బాధపడితే కేసీఆర్ గారు బయటకు రాకుండా లోపల ఉండమని చెప్తున్నావా? కాంగ్రెస్ పార్టీ కానీ రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే అడుగుతున్నా, అంటే రైతులు బాధపడుతున్నా సరే కానీ ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు కేసీఆర్ గారు కానీ బయటికి వచ్చే స్వేచ్ఛ లేదా? బయటకు వచ్చి రైతుల గురించి అడిగే ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నలుమూలలు తిరుగుతారు. తెలంగాణ రాష్ట్రం నలుమూలలు తిరిగి జనాలు ప్రజల బాధలు తెలుసుకుంటారు. ప్రతి ఒక్కరి బాధ, తెలంగాణ రాష్ట్రంలో అందరి బాధలు తెలుసుకునే ఒక అధికారం, హక్కు కానీ ఈరోజు కేసీఆర్ గారికి తప్పకుండా ఉంది.